తెలంగాణ హైకోర్టు అయితే సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది గ్రూప్ వన్ పరీక్షల విషయంలో. అందులో అవకతవకలు జరిగాయి. మార్చి పదిని విడుదలైనటువంటి ఆ మార్కులు, ఆ లిస్టు, ఆ ఉత్తీర్ణతలో చాలా అవకతవకలు ఉన్నాయి. అసలైనటువంటి వారు అన్యాయం జరిగిందని చెప్పడం, దాంతో ఇప్పుడు తెలంగాణ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలయ్యాయి. రెండు వేరువేరుగా దాఖలయ్యాయి. ఒకటేమొచ్చేసి రద్దు చేయాలని, ఒకటేమొచ్చేసి రద్దు చేయకండి అని. మేము ఇప్పటికే ఉత్తీర్ణత లిస్టులో ఉన్నాము, మేము కష్టపడి చదివామంటారు వాళ్ళు. కాదు, ఇది అవినీతి జరిగింది, దాదాపు యాభై అరవై శాతం అవినీతి జరిగింది. అందులో నిజమైనటువంటి విద్యార్థులు ఉన్నారు, కష్టపడి చదివినటువంటి వారు. కానీ మరి ఆ యాభై అరవై శాతం ఎవరనేది తెలియదు కదా. అంటే ఆ లెక్కను చూసుకున్నట్లయితే యాభై అరవై శాతం మంది ఫేక్ అధికారులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే చాలా మంది అంట ఎవరైతే ఉత్తీర్ణతలు ఉన్నారో వాళ్ళు ఏమంటే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నటువంటి వారందరూ కూడా చాలా మంది గ్రీన్ ఇంక్ పెన్ కొనుక్కొని సంతకాలు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక్కొక్కడైతే పెద్ద పెద్ద సంతకాలే ప్రాక్టీస్ చేస్తున్నాడు అంట. అంటే వాళ్ళు అంత దినిగా చేస్తున్నారంటే ఎప్పటి నుంచో దాని మీద కన్ను వేశారు, ఎప్పటి నుంచో అందులో అవినీతి జరిగిందని అర్థమైపోతుంది. గ్రూప్ పదిని విడుదలైనటువంటి ఈ ఫలితాల మీద తెలంగాణ హైకోర్టు అయితే రద్దు చేసింది. ఇప్పుడు రద్దు చేయడమే కాకుండా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రూప్ వన్ మూల్యాంకనం గురించి చర్చించి మొత్తం నివేదిక ఇవ్వాలి ఎనిమిది నెలల లోపు. ఒకవేళ గనక టీజీపీఎస్సీ ఎనిమిది నెలల లోపు నివేదిక ఇవ్వకపోతే ఈ మెయిన్స్ పరీక్షను అయితే రద్దు చేస్తామని హైకోర్టు అయితే ఇప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో కొంతమంది లబోదిబోం అంటున్నారు, కొంతమంది ఏమొచ్చేసి హర్షం వ్యక్తం చేస్తున్నారు. హర్షం వ్యక్తం చేసినటువంటి వారు ఎక్కువ మంది. ఈ ఉత్తీర్ణత కొంతమంది డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు కదా, వాళ్ళైతే మాత్రం ఏడుస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరంటే ఇబ్బంది పడేది, కష్టపడి చదువుతారు చూడండి, కష్టపడి చదివిన వాళ్ళు ఒకరు ఇద్దరు ఉత్తీర్ణులు అవుతారు కదా, వాళ్ళు ఇప్పుడు పాపం బాధపడుతున్నారు. వాస్తవానికి చాలా మందికి అన్యాయం జరిగింది. ఇందులో కూడా అవినీతి అంటే ఇంకా దేశం ఏం ముందుకెళ్తుంది?